ఆంధ్రప్రదేశ్ ఓటర్లు సొంత తెలివి వాడరు, సొంత నిర్ణయాలు తీసుకోరు. వినడానికి కష్టంగా ఉన్నా ఇదే నిజం. Nagesh Gangula అని నేను ఈ మాట చెప్పగానే మీలో కోపం రావచ్చు, కానీ ఇదే వాస్తవం. ఎందుకు ఇంత మాట అంటున్నాను? Nagesh Gangula అనేవాడు వైసీపీ సానుభూతి పరుడు గనుక ఆయన ఇలా మాట్లాడుతున్నాడంటే ఓటర్లు జగన్కి వ్యతిరేకంగా ఓటు వేశారనే అర్థమా? ఆంధ్రప్రదేశ్ ఓటర్లు కూటమికి మద్దతు పలికారనే ఆలోచన Nagesh Gangula ఆలోచనలో ఉందా? అంటే మీ ఆలోచన కూడా కొంతవరకు నిజం కావచ్చు. అసలు విషయానికి వద్దాం. ఓటు వేయాలనుకున్నప్పుడు జగన్ చెప్పిన మాట గుర్తు ఉండదా? నా వలన మీ ఇంట్లో మంచి జరిగితేనే నాకు ఓటు వేయండి అంటున్నాడు. చాలా సుస్పష్టంగా క్లిస్టర్ క్లియర్గా చెప్పాక ఇంకెందుకు 100 మందిని అడగడం, వేల మంది వైపు ఎందుకు చూడడం? నీకు జగన్ వలన మంచి జరగలేదు అనుకుంటే కూటమికి ఓటు వేయొచ్చు కదా. మరి అలా చేయరు. ఎవరి మీటింగులకు ఎంత జనం వస్తున్నారు, మన ఊరందరూ ఎక్కువగా ఎవరికి ఓటు వేస్తున్నారు, 10 మంది ఎటు దూకితే మనం కూడా అటే దూకుదాం అనే తీరు కనపడుతుంది. ఇది మనుషుల లక్షణం కాదు, గొర్రెల లక్షణం. మీకు తెలివి లేనప్పుడు మీ ఊరిలో లేదా మీ ఇరుగు పొరుగులో ఎవరైనా మీకంటే తెలివైన వారు అనిపిస్తే వారిని అడగడం సహజం. కానీ 5 సంవత్సరాలు చంద్రబాబు, పవన్, జగన్లను బాగా పరిశీలించాక కూడా నువ్వు వారిలో ఎవరిని ఎన్నుకోవాలో నిర్ణయం తీసుకోవడానికి ఆఖరి రోజు వరకు కూడా సమయం కావాలా? గత ఎన్నికల్లో నేను మారిన మనిషిని, నన్ను నమ్మండి అన్న చంద్రబాబు గెలిచిన తర్వాత ఏమాత్రం మారలేదనే కదా చిత్తు చిత్తుగా ఓడించి 23 స్థానాలకు పరిమితం చేశారు. మరి మళ్ళీ ఆయన గురించి ఆలోచించడానికి ఎలక్షన్ రోజు వరకు కూడా సమయం అవసరమా? సరే, సూటిగా సుత్తి లేకుండా అసలు విషయానికి వచ్చేద్దాం. ముందుగా నాదొక విన్నపం, దయచేసి మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ వేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. పోలింగ్ బాగా ఎక్కువగా జరిగింది. గతంలో కంటే కూడా ఎక్కువ మంది ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఎక్కడెక్కడో ఉన్నవారు సైతం ఇక్కడికి వచ్చి ఓటు వేశారు. ఇది దేనికి సంకేతం? ఇంత ఎక్కువ మంది ఓటు వేయడాన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి? 2019లో ఇలాగే ఓటింగ్ ఎక్కువ జరిగితే వైసీపీ వారు బలంగా చెప్పిన కారణం ఏంటో గుర్తుందా? ప్రభుత్వంపై ఉన్న వ్యతిరేకత కారణంగానే ఓటింగ్ పెరిగింది అని. మరి ఇప్పుడు అదే వైసీపీ ఏమంటుంది? గతంలో చెప్పినట్లు ఇప్పుడు చెప్పగలదా? లేదు, మాట మార్చింది. ఇప్పుడు వేరే కారణాలు చెబుతోంది. మరి వారి కారణాలు ఏమై ఉన్నప్పటికీ నేను చెప్పే కారణం మాత్రం ఒక్కటే, ప్రెస్టేజ్ ఇష్యూ. అవును, మోడీ కలవడం ఎందుకు? ఎలాగైనా జగన్ని ఓడించాలనే కదా. 23 స్థానాలకు పడిపోయిన చంద్రబాబు ఈసారి కూడా చతికిల పడితే రాజకీయ సమాధి చెందినట్లే కదా. చతికిల పడితే రాజకీయ సమాధి చెందినట్లే కదా.
అలాగే 151 స్థానాల్లో బలంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి 100 స్థానాల్లోకి పడిపోతే ఆయన శక్తులు. అందుకే ఇరు పక్షాలు ఈ ఎలక్షన్ని కురుక్షేత్ర సంగ్రామంగానే భావించాయి. అర్జునుడు ఒకవైపు, కౌరవసేన ఇంకొక వైపు అని జగన్ చెప్పిన మాటల్లోని పరమార్థం ఇదే. మనం కోరుకున్న వాడే అత్యధిక మెజారిటీతో గెలుస్తాడనే ధీమా ఉంటే మన ఒక్క ఓటు వేయకపోయినంత మాత్రాన ఏమవుతుందిలే అనే ధీమాతో దూర ప్రాంతాల వారు రావడం మానేస్తారు. మనం రాకపోయినా మనల్ని అడిగేదెవరు అనే ధీమా ఉన్నా కూడా రావడం మానేస్తారు. కానీ అందరూ వచ్చారు, చాలామంది వచ్చారు, చాలా ఓటింగ్ జరిగింది. జగన్ మళ్ళీ అధికారంలోకి రాకూడదు అని కసిగా వచ్చిన వారు ఉంటారనే ఆలోచన చాలామంది ప్రతిపక్ష సానుభూతి పరుల్లో ఉంటుంది. అలాగే ముగ్గురు కలిసి గతంలో మాదిరిగానే జగన్ని దొంగ దెబ్బతీసి ప్రజలకు దూరం చేస్తారనే భయంతో 1.6% ఓట్ షేర్ తేడాతో 2014లో జగన్ ముఖ్యమంత్రి కాకుండా పోయాడని, ఈసారి అలా జరగకూడదని కూటమి కుయుక్తులు త్రిప్పికొట్టాలని వచ్చిన వారు కూడా అనేక మందే ఉంటారు. అందుకే ఇది కురుక్షేత్ర సంగ్రామం అనేది. అందులోనూ చంద్రబాబు, పవన్ కళ్యాణ్ భయపడినట్లు వాలంటీర్ వ్యవస్థ ys Jagan గారి తరపున చాలా కీలకంగా పనిచేశారు. ఎవరెవరు ఎవరు వచ్చి ఓటు వేశారో వారికి తెలుసు, లబ్ధి పొంది కూడా ద్రోహం చేసింది ఎవరో కూడా వారికి తెలుసు, ప్రభుత్వ పథకాలు కావలసినప్పుడు దేవుళ్లా కనిపించిన వాలంటీర్ తమ గ్రామానికి చేరకుండా ఓటు వేయకుండా ఉన్నప్పుడు సైతాన్లా కనబడతాడు. గతంలో చంద్రబాబు వలన లబ్ధి పొందిన ఆ కొద్ది మంది కూడా కూటమికి ఓటు వేయకపోతే కనీసం జన్మభూమి కమిటీకి అడిగే హక్కు, ప్రశ్నించే హక్కు, నిలదీసే హక్కు ఉండదు. ఎందుకంటే నువ్వేమైనా నాకు ఊరికినే చేశావా, లంచం తీసుకుని నీ చుట్టూ పదే పదే తిప్పుకుని చేశావు అని గట్టిగా ఎదురు సమాధానం వస్తుంది. మరి వాలంటీర్ విషయంలో అలా ఏ ఒక్కరైనా అనగలరా? లేదు కదా. అలాగే వాలంటీర్లను చంద్రబాబు, పవన్ కళ్యాణ్లు ఎంతలా దిగజార్చి మాట్లాడారో, ఎంతలా వారిని రెచ్చగొట్టారో, ఎంతలా వారిలో కక్ష పెంచారో మనం ఈ ఎన్నికల్లో చూసాం. అందుకే ఓటింగ్ శాతం పెరిగింది. మరి ఇక్కడ మనం ఇంకో అసలైన విషయం చర్చించుకోవాలి. అదే కూటమి గెలుస్తుందని విపరీతమైన ప్రచారం ఎందుకు జరుగుతోంది అని. ఈ ఎన్నికల్లో గెలుపు ఓటములు కేవలం 2% లేదా 3% ఓట్ల తేడాతోనే ఉండబోతుంది. ఈ విషయం స్పష్టంగా మీకు అర్థం కావాలంటే జగన్ గారి గత ప్రకటనలు కూడా గమనించవచ్చు. గతంలో మోడీతో సమావేశమయ్యాక మోడీకి రాష్ట్ర పరిస్థితులను వివరించినప్పుడు ఇదే విషయాన్ని స్పష్టం చేశారు జగన్. ఓట్ షేర్ తగ్గుతుంది తప్ప సీట్ల సంఖ్య తగ్గదు అనేది ఆయన మాట. నిన్న మొన్నటి TV9 ఇంటర్వ్యూలో కూడా జగన్ సుస్పష్టంగా చెప్పింది ఇదే.
ఎవరైతే 50% కంటే ఎక్కువ తెచ్చుకుంటారో వారిదే విజయం అని. దాని అర్థం తన అభ్యర్థులందరినీ 50% పైగా ఓట్ షేర్ ఎలా తెచ్చుకోవాలో పూర్తి శిక్షణ ఇచ్చి పంపించారనే కదా. 50% ఓట్ షేర్ పొందడానికి ఎన్ని కసరత్తులు చేయాలో అన్నీ చేశారనే కదా. అందుకే వారిలో why not 175 అనే ధీమా. ప్రతి నియోజకవర్గంలో వైసీపీ ఓడిపోతుందనే టాక్ పెరగడానికి కారణం ఒక్కటే. ఉదాహరణ తీసుకుంటే 51% వైసీపీకి, 49% కూటమికి ఓట్లు పోలయ్యాయి అనుకుందాం. వైసీపీకి ఓటు వేసిన వారు తమ బాధ్యత నిర్వర్తించామని సైలెంట్గా ఉంటారు. పొరపాటున కూటమి అధికారంలోకి వస్తే తమను టార్గెట్ చేస్తారనే అనుమానంతో చాలా సైలెంట్గా ఉంటారు. కానీ 49% ఓటు వేసిన వారు మాత్రం ఇంకా తమ కూటమి అధికారంలోకి వచ్చేస్తుందని, ఇంతకాలం సహించామని, ఇంకా తమను ఆపేవాడే లేడని విర్రవీగుతూ ఉంటారు. వైసీపీకి ఓటు వేసిన వారిలో 5% సైలెంట్గా ఉన్నా కూడా మనకి కనిపించేది కూటమికి అనుకూలంగా ఉన్న వాతావరణమే. కంచు మోగినట్లు కనకంబు మ్రోగున అన్నట్లు బంగారం గోల చేయదు, కానీ కంచు మాత్రం గోల గోల చేస్తుంది. అంత మాత్రాన బంగారం కంటే కంచు విలువైనదని కాదు, బంగారం బంగారం కాకుండా పోదు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన ఇంకో మాట మనం పరిగణలోకి తీసుకోవాలి. అదేంటంటే, మీరు ఓటు వేసే ముందు మీ ఇంట్లో ఆడవారితో చర్చించి ఓటు వేయండి అని. అంటే ఆడవారందరూ జగనన్న వెంటే ఉన్నారనేది ఆయన బలమైన నమ్మకం. మరి అదే వాస్తవం కూడా. అలాంటప్పుడు మహిళా ఓటింగ్ పెరగడానికి దేనికి సంకేతం? ఖచ్చితంగా వైసీపీకి అత్యధికంగా ఓటు నమోదయ్యింది అనడానికి సంకేతం. సరే, ఇంకా ఈ వీడియో ముగించే ముందు మరో కీలకమైన అంశం మాట్లాడుకుందాం. అర్బన్ రూరల్ ఓటర్ల మధ్య తేడా. అర్బన్ ఓటర్లు చంద్రబాబుని ఎక్కువగా నమ్ముతున్నారని, రూరల్ ఓటర్లు జగన్ని గుండెల్లో దాచుకున్నారని మనం వింటూ ఉంటాం. ఇప్పుడు నేను నిష్కర్షగా ఒక విషయం చెప్పదలుచుకున్నా. నిజంగా అర్బన్ ఏరియా వారు చదువుకున్న మేధావులు గనక చంద్రబాబుకే మద్దతు పలికితే వారంత మూర్ఖులు ఇంకెవరూ లేరు అని అర్థం. బడికి పోకముందు కాకరకాయ అన్నవాడు బడికి పోయాక చదువు నేర్చుకున్నాక కీకరకాయ అన్నాడంట. అదే సామెతను వీరు నిజం చేస్తున్నారు అనుకోవాలి. రాజధాని వికేంద్రీకరణ, పోర్టుల నిర్మాణం, హెల్త్ యూనివర్సిటీలు, వ్యవస్థల్లో స్పష్టమైన మార్పు, నాణ్యమైన విద్య, వైద్యం, వ్యవసాయం ఇవన్నీ పక్కన పడేసి చంద్రబాబు కావాలనుకోవడం, 60,000 కోట్ల బడ్జెట్ సంక్షేమానికే శ్రీలంక అయిపోతుందని నమ్మిన మూర్ఖులు 165,000 కోట్ల బడ్జెట్ సంక్షేమంతో రాష్ట్రం ఎలా సింగపూర్ అవుతుందో ఈ మేత ఆవులకే తెలియాలి. నేనంటున్నది అందరినీ కాదు, కేవలం మూర్ఖులని మాత్రమే. వీరి మూర్ఖత్వం వలన రాష్ట్రం కానీ రాష్ట్ర ప్రజల జీవితాలు కానీ మరో 10 ఏళ్లు వెనక్కి పోతాయే తప్ప ఈ రాష్ట్రానికి మేలు జరగదు. కానీ ధర్మో రక్షితి రక్షితః, ys Jagan ధర్మాన్ని నమ్ముకున్నాడు, ప్రజల్ని నమ్ముకున్నాడు. దేవుడు, ప్రజలు ఆయన వెంటే ఉన్నారు. నా అంచనా ప్రకారం ఖచ్చితంగా 160 సీట్ల ప్లస్తో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తున్నాడు. రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో దేశంలోనే నెంబర్ 1గా తీర్చిదిద్దబోతున్నాడు. ప్రతి నియోజకవర్గంలో గెలిచిన మెజారిటీ తగ్గవచ్చేమో కానీ గెలుపు మాత్రం పక్కా. మర్చిపోకుండా ఈ వీడియోని మీరు లైక్ చేయండి, మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన ఛానల్ని మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలుసు కదా, నేను మీ Nagesh Gangula. Thank you so much.